యోగత్వం చేసేదే యోగా మనసు మనసును ఏకత్వం చేసేదే యోగా మన శరీరము మనసును ఏకత్వం చేసేదే యోగా యోగా మానవాళ్ళని ఒక సంజీవని యోగా చేయండి ఆరోగ్యం యోగా చేయండి ఆరోగ్యంగా ఉండండి ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ ను నిర్మితాం ప్రతిరోజు యోగా చేద్దాం ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ ను నిర్మిస్తాం ప్రతిరోజు యోగా చేద్దాం ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ ను మన శరీరము మనసును ఏకత్వం చేసేదే యోగా అంటే యోగా యోగా మానవాళికి ఒక సంజీవని యోగా మానవాళికి ఒక సంజీవని యోగా చేయండి ఆరోగ్యంగా ఉండండి ప్రతిరోజు యోగా

మనకు మే ట్వంటీ ఫస్ట్ నుంచి జూన్ ట్వంటీ ఫస్ట్ దాకా యోగాంధ్ర క్యాంపెయిన్ చేస్తున్నాము అందులో భాగంగా మనం మే ట్వంటీ ఫస్ట్ లాంచ్ చేసాము కర్టెన్ రైస్ చేసాము రోజు ఏదో ఒక యోగా యాక్టివిటీ చేస్తున్నాము అన్ని చోట్ల ప్రతి గ్రామంలో ప్రతి మండలి లో అండ్ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ మనము ర్యాలీ చేశాము థౌజండ్ మెంబర్ ర్యాలీ చేశాము యోగా ఒక ఇంపార్టెన్స్ చెప్పడానికి అందరూ యోగా ప్రాక్టీస్ చేయాలని స్వర్ణ ఆంధ్రల భాగంగా హెల్దీ వెల్దీ అండ్ హ్యాపీ ఆంధ్రప్రదేశ్ ని తయారు చేయాలని మనం ఈ క్యాంపెయిన్ లాంచ్ చేసి ఉన్నాము ఇది మనకు జూన్ ట్వంటీ ఫస్ట్ కల్మినేట్ అవుతుంది విశాఖపట్నంలో సో మనకు ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ కూడా వస్తారు ప్రైమ్ మినిస్టర్ గారు కూడా సో మనకి ఇందులో భాగంగా ఎట్లా మనం పబ్లిక్ కి యోగాని తీసుకెళ్లాలని చెప్పేసి ఇంట్రెస్టెడ్ మాస్టర్ ట్రైనర్స్ యోగా ఆల్రెడీ ప్రాక్టీస్ చేసిన వాళ్ళని మనం ఫోర్ హండ్రెడ్ అండ్ ఎయిటీ మెంబర్స్ ని మన జిల్లా వరకు ఇప్పుడు ఎన్రోల్ చేసుకున్నాము అది కాకుండా ట్రైనర్స్ ఈ ట్రైనర్స్ కి మనం ఇవాళ నుంచి ఒక ఫైవ్ డే ఆన్లైన్ కోర్స్ మన గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నేర్పిస్తున్నారు అందులో ఒక ఫైవ్ థౌజండ్ మెంబర్స్ వరకే మనకు గా రిజిస్టర్ చేసుకున్నారు మనకు కామన్ పబ్లిక్ మన జిల్లాలోనే ఒక ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ మెంబర్స్ యోగా చేయడానికి ఇష్టపడుతున్నాము మన సొంత సచివాలయంలో గాని మన గవర్నమెంట్ ప్లేసెస్ లో కానీ ఎక్కడికైనా రావడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఒక ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ మెంబర్స్ విశాఖపట్నం వెళ్ళడానికి కానీ ఒక ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ మెంబర్స్ కూడా మేము యోగా ప్రాక్టీస్ చేస్తామని చెప్పేసి మన యాప్ లో కూడా రిజిస్టర్ చేసుకోవడం జరిగింది ఇది కాకుండా ఈ క్యాంపెయిన్ లో బాగా చాలా కాంపిటీషన్లు పెడుతున్నాము ఐ రిక్వెస్ట్ ద పబ్లిక్ మీ సచివాలయంనే అప్రోచ్ అయితే అక్కడికి ఖచ్చితంగా మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఎన్రోల్ చేసుకోండి కాంపిటీషన్స్కి అది కాకుండా జూన్ ట్వంటీ ఫస్ట్ నాటికి మీ ఇంట్లో ఆన్లైన్లో సచివాలయంలో విశాఖపట్నంలో ఎక్కడైనా వెళ్ళి మీరు కూడా మనకు యోగా డెమాన్స్ట్రేషన్ లో పార్టిసిపేట్ చేయవచ్చు యోగా అనేది ఇట్ ఇస్ అ వే ఆఫ్ లైఫ్ ఇట్ ఇస్ అ హెల్దీ ప్రాక్టీస్ సో ఐ రిక్వెస్ట్ ఎవ్రీబడీ టు లర్న్ అండ్ ప్రాక్టీస్ యోగా ఎవ్రీడే థాంక్యూ అందరికీ నమస్కారం అండి అందరికీ నమస్కారం అండి ఈరోజు మన ఇంటర్నేషనల్ యోగా డే కోసం ఒక వన్ మంత్ సెలబ్రేషన్స్ లో భాగంగా మాస్ ర్యాలీ కూడా కండక్ట్ చేయడం జరిగింది ఆన్ గోయింగ్ ఎవ్రీడే దెర్ ఆర్ లాట్ ఆఫ్ ప్రోగ్రామ్స్ అలాంగ్ విత్ దాట్ మనం కాంపిటీషన్స్ కూడా స్టార్ట్ చేశాము ట్వంటీ సిక్స్త్ నుంచి థర్టీ ఎయిత్ వరకు విలేజ్ లెవెల్ కాంపిటీషన్స్ జరుగుతాయి ఇప్పుడు సమ్మర్ ఏ కాబట్టి అందరూ పిల్లలకి పెద్దవాళ్ళకి మీ నియరెస్ట్ సచివాలయం దగ్గరికి వెళ్ళి ఈ కాంపిటీషన్స్ గురించి అడగండి వీటిలో పార్టిసిపేట్ చేయండి దాని తర్వాత మండల్ లెవెల్ డిస్ట్రిక్ట్ లెవెల్ జరిగినాక స్టేట్ లెవెల్ లో కూడా ఆపర్చునిటీ వస్తుంది థ్యాంక్ యూ